ఓసారి చూడండి అంతే అంటూ ఆత్మీయంగా పలకరిస్తున్న దృశ్య శ్రవణ పఠన వాట్సప్ పక్ష సంచిక ప్రసన్న భారతి వీక్షకులందరికీ మీ తుర్లపాటి నాగభూషణరావు నమస్కారం. మంచి పాట మనసులోని మాట కార్యక్రమంలో భాగంగా ఈ సంచిక కోసం నేను ఎంచుకున్న పాట ఇదిగో ఇదేనండి.
గాలికి కులమేది, గాలికి కులమేది, ఏది నేలకు కులమేది, గాలికి కులమేది, ఏది నేలకు కులమేది, గాలికి కులమేది. మింటికి మరుగేది ఏది, మింటికి మరుగేది ఏది, కాంతికి నెలవేది, గాలికి కులమేది, ఏది నేలకు కులమేది, గాలికి కులమేది.
విన్నారు కదా పల్లవి. ఈ పాట పంతొమ్మిది వందల అరవై నాలుగులో రిలీజ్ అయిన కర్ణ సినిమాలోనిది. పాటను రాసింది డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు, గాయని సుశీల. ఈ సినిమాకు సంగీతం అందించింది విశ్వనాథన్ రామ్మూర్తి గారు. తమిళ, తెలుగు భాషల్లో ఈ సినిమా హిట్ అయింది. నిర్మాతగా ఉంటూనే దర్శకత్వ బాధ్యతలను కూడా బిఆర్ పంతులు గారు తీసుకున్నారు. కర్ణ సినిమాలో కృష్ణుడిగా ఎన్టీ రామారావు నటించగా టైటిల్ రోల్లో శివాజీ గణేశన్ నటించారు. ఇంకా సావిత్రి, దేవిక, ఎంవి రాజమ్మ, ముత్తురామన్ వంటి వారు నటించారు. దుర్యోధనుడి భార్యగా సావిత్రి నటించగా దేవిక కర్ణుడి భార్య శుభాంగి పాత్ర పోషించారు. పద్మిని పిక్చర్స్ బ్యానర్పై ఈ సినిమా విడుదలైంది. తమిళంలో కర్ణన్గా, తెలుగులో కర్ణాగా విడుదలైంది. మరో విశేషం ఏమంటే పంతొమ్మిది వందల అరవై నాలుగు నాటి ఈ సినిమా ప్రింట్లకు ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం జోడించి మరోసారి విడుదల చేయడం.
కర్ణన్ యొక్క డిజిటల్ రీస్టోర్ వెర్షన్ రెండు వేల పన్నెండు మార్చి పదహారున తమిళనాట అంతటా డెబ్బై రెండు స్క్రీన్స్లో విడుదల చేశారు. ఇది పూర్తిగా డిజిటల్గా పునరుద్ధరించబడినటువంటి మొదటి తమిళ చిత్రంగా గుర్తింపు పొందింది. ఈ చిత్రం అటు తమిళ ఇటు తెలుగు చిత్ర పరిశ్రమలో నేటికీ ఒక ల్యాండ్ మార్క్గా నిలిచింది. జైపూర్ ప్యాలెస్లో అనేక సీన్లు తీయడంతో పాటుగా యుద్ధ సన్నివేశాలకు కురుక్షేత్రాన్ని ఎంపిక చేసుకున్నారు. ఇండియన్ ఆర్మీ నుంచి కొంతమంది మహాభారత యుద్ధ సన్నివేశాల్లో సైనికులుగా నటిస్తున్నారన్న వార్త అప్పట్లో ఈ చిత్రంపై విడుదలకు ముందే క్రేజ్ ఏర్పడటానికి దారితీసింది. ఇక రాజమౌళి తీసిన బాహుబలి the beginning విడుదల సమయంలో రానా దగ్గుబాటి ఒక ఇంటర్వ్యూలో తన పాత్రకు కర్ణన్, కట్టబొమ్మన్ చిత్రాల్లోని శివాజీ గణేశన్ పాత్రలు ప్రేరణగా నిలిచాయని చెప్పాడు. ఇక గాలికి కులమేది అన్న ఈ పాట నేపథ్యం గురించి ఉందాం. కర్ణ సినిమా కుంతి కన్యగా ఉన్నప్పుడే సూర్యానుగ్రహం వల్ల కుమారునికి జన్మనిచ్చి లోకం పోకడలకు భయపడి పసికందును గంగపాలు చేయడంతో ప్రారంభమవుతుంది. ఆ పసికందే ఆ తర్వాత సూతుని ఇంట పెరిగి కర్ణుడిగా ప్రసిద్ధి పొందుతాడు. విలువిద్యలో మొనగాడనిపించుకుంటాడు. ఆనాటి సమాజంలో పాతుకుపోయిన కుల వివక్ష కారణంగా కర్ణుడు అడుగడుగునా అవమానింపబడుతూ ఉంటాడు. అతని శౌర్య పరాక్రమాలకు కులభేదం అడ్డు తగులుతూనే ఉంటుంది. దుర్యోధనుడికి దగ్గరైనా, అంగరాజుగా పట్టాభిషిక్తుడైనా పుట్టిన కులాన్ని వేలెత్తి చూపుతూ అగ్రవర్ణాల వారి చీత్కారాలతో కర్ణుడు కుమిలిపోతూ ఉంటాడు. ఇలా ఉంటే ఒకసారి యువరాణి శుభాంగి నడుపుతున్న రథం అదుపు తప్పినప్పుడు ఆమెను కర్ణుడు రక్షిస్తాడు. ఆ పైన ప్రేమలో పడతాడు. ప్రేమించిన యువతినే వివాహం చేసుకుంటాడు కర్ణుడు. కానీ కుల వివక్ష పోకడ అతనికి మనశ్శాంతినివ్వదు. ఈ నేపథ్యంలో తమిళ సినిమాలో వచ్చిన పాట కన్నుక్కు కొళంఏడు అన్న పాట స్థానంలో తెలుగులో పాట వ్రాయమని నారాయణ రెడ్డి గారిని కోరారు. తమిళ పాటలోని భావం చెడకుండా, తెలుగుతనానికి భంగం వాటిల్లకుండా సినారే చక్కటి గీతం అందించారు. కర్ణుడిలో మనోబలాన్ని నింపడానికి భార్య శుభాంగి భర్తను ఓదారుస్తూ పాడినటువంటి పాట ఇది.
గాలికి కులమేది, నేలకు కులమేమిటి, మింటికి మరుగేది, కాంతికి నెలవేది అంటూ ప్రశ్నల రూపంలోనే భర్తను ఓదారిస్తూనే అతగాడిలో సరైన ఆలోచనలు మొలకెత్తేలా చూస్తుంది. సన్నివేశానికి తగ్గట్టుగా దేవిక, శివాజీ గణేశన్లు తమ పాత్రలో ఒదిగిపోయారు. జాతి వివక్ష, కుల వివక్ష, మత వివక్షతో మానవ జాతి కుళ్ళిపోతున్నది. జాతి అభివృద్ధికి ఇవి గొడ్డలి పెట్టుగా నిలిచిపోతున్నాయి. గాలికి లేని కులం, నేలకు లేని కులం మనిషికి ఎందుకు? ప్రతిభ ఏ ఒక్కరి సొత్తు కాదు. ఏ కులస్తుడైనా ఏ మతస్థుడైనా జ్ఞాన సముపార్జన చేయవచ్చు. వీరులకు కులభేదం ఉండకూడదని చాటి చెప్పేలా సాగుతుంది మొదటి చరణం. వినండి.
పాలకు ఒకటే పాలకు ఒకటే తెలివర్ణం, ఏది ప్రతిభకు కలదా స్థల భేదం, వీరులకెందుకు కుల భేదం, అది మనసుల చీల్చెడు మత భేదం. గాలికి కులమేది, ఏది నేలకు కులమేది, గాలికి కులమేది.
ఇక రెండవ చరణంలో కవి ఎప్పటికైనా మనిషి సాధించిన జ్ఞానం, శౌర్యం ఇవే జగత్తు అంతటా ప్రకాశిస్తాయి. సూర్యకాంతిని చేతులు అడ్డుపెట్టి ఆపాలనుకోవడం వెర్రితనం. ఎప్పటికీ స్థిరంగా ప్రకాశించే సూర్యకాంతి వంటిదే జ్ఞాన ప్రకాశం. ఒకవేళ నీ ప్రతిభను, నీలోని శౌర్యాన్ని తోటివారు గుర్తించలేకపోవచ్చునేమో, కానీ ఎప్పటికైనా నీకు తోడుగా నడిచేది ధర్మమే. దైవం నీలో నిలిచినంత వరకు నీవెవరికీ భయపడనక్కర్లేదు అంటూ కవి సన్నివేశానికి తగ్గట్టుగా ప్రేరణ కలిగిస్తున్నాడు.
జగమున యశమే జగమున యశమే మిగులునులే, అదే యుగములకైనా చెదరదులే. దైవం నీలో నిలుచునులే, ధర్మం నీతో నడచునులే, ధర్మం నీతో నడచునులే. గాలికి కులమేది, ఏది నేలకు కులమేది, గాలికి కుల
కర్ణ సినిమాని అద్భుతంగా మలచిన తీరు తెలుగు చిత్ర పరిశ్రమలోని ఎన్టీ రామారావు పైన, మరో హీరో కృష్ణ మీద ప్రభావం చూపిందనే చెప్పాలి. కర్ణ సినిమాలో శ్రీకృష్ణుడిగా నటించిన ఎన్టీఆర్ ఆ తర్వాత కాలంలో దానవీర శూరకర్ణ సినిమా తీసి సూపర్ హిట్ చేశారు. కొండవీటి వెంకటకవి డైలాగులు ఎప్పటికీ మరువలేము. ముఖ్యంగా కుల వివక్షపై దుర్యోధనుడు పాత్ర పోషించినటువంటి ఎన్టీఆర్ చెప్పినటువంటి డైలాగులున్న క్యాసెట్లు లక్షలాదిగా అమ్ముడయ్యాయి ఆ రోజుల్లో. ఈ క్యాసెట్లని ప్లే చేయటం కోసం ఆ రోజుల్లో టేప్ రికార్డులు కొనేటంతగా క్రేజ్ వచ్చింది. కుల వివక్షను ఎండగట్టిన తీరు సినిమాలో హైలైట్ అయింది. ఇక కృష్ణ కూడా కర్ణ సినిమాతో ప్రభావితమయ్యే తన కురుక్షేత్రం సినిమా షూటింగ్ని కురుక్షేత్రంలో తీశారు. వేలాది మందితో యుద్ధ సన్నివేశాలను అత్యద్భుతంగా మలిచారు. కర్ణ సినిమా డిజిటల్ వర్షన్ యూట్యూబ్లో అందుబాటులో ఉంది, చూడండి. ప్రింట్ కూడా చాలా బాగుంది. సమాజంలో కుల వివక్ష పూర్తిగా రూపుమాపేందుకు ఇలాంటి పాటలు చాలా అవసరం. పాత పాటాన్ని పక్కన పెట్టేయకుండా ఈ తరం వాళ్ళు కూడా ఈ పాటను తప్పకుండా వినాలి, స్ఫూర్తినందాలి. సరేనండి, మరో మంచి పాటతో నా మనసులోని మాటలతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మీ తుర్లపాటి నాగభూషణరావుకు సెలవా మరి.
గాలికి కులమేది, ఏది నేలకు కులమేది, గాలికి కుల.